బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నేను చెప్పే ఈ మాట ఏ గ్రంథము, ఏ ఖురాన్లో ఉండేవి కావు. ఇవి మనం బయట మాట్లాడుకునే, సాధారణంగా మాట్లాడుకునే విషయాల్లో ఉంది అన్నమాట. అయితే మనం ఏదైతే దర్గాలని పూజిస్తూ ఉంటామో, అస్తగ్ఫిరుల్లా, ఏదైతే దర్గాల మీద మనం చద్దర్లు వేస్తూ ఉంటాము, పూలు వేస్తూ ఉంటాము, కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము, ఈ పనిని మన ఇండియాలో జరిగే ఈ పనిని ఒకసారి సౌదీ వాళ్ళు చూశారు, అరబ్ దేశస్తులు చూశారు. వాళ్ళు ఏమన్నారంటే, మేము ఇండియా దేశాన్ని, భారతదేశాన్ని చూసాం. మేము మనుషులు చాలా ప్రేమలు కలిగి, విలువలు కలిగి ఉన్నవాళ్ళు. కానీ మన ముస్లిం సమాజం విషయానికి వచ్చేసరికి చాలా తప్పులు జరుగుతున్నాయి అన్నారు. అదేమిటి అంటే వాళ్ళు ఏమన్నారు అంటే, భయ్ చూడండి, మీరు మీ దగ్గర ఉన్న వలి అల్లాలని, బుజురుగుల్ని, వాళ్ళ యొక్క సమాధుల్ని మీరు ఒక గుడిలాగా చేసేసి వాళ్ళని మీరు పూజిస్తూ ఉంటారు. బాబాలని, దర్గాలని, బాజీలని పూజిస్తూ ఉంటారు. అయితే సౌదీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఒకవేళ వాళ్ళని పూజిస్తున్నారు అంటే మీరు ఆలోచించుకోండి, చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అని. అది ఎలా అంటే, మనుషుల్లో అందరికన్నా కూడా గొప్ప వ్యక్తి, విలువ కలిగిన వ్యక్తి, మరియు అల్లాహతాలాకి ముఖ్యంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తి, అల్లాహతాలా ఇష్టంతో సృష్టించిన వ్యక్తి, మరియు ఆయన యొక్క బదులు ఈ 7 ఆకాశాలు 7 భూములను కూడా సృష్టించిన వ్యక్తి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ప్రవక్త గారి యొక్క సమాధి మా దగ్గర ఉంది అన్నారు సౌదీ వాళ్ళు. మరి ప్రవక్త గారి సమాధి మా దగ్గర ఉంది కదా, మరి సమాధులని పూజించటం ఆచరణ ఇస్లాములో ఉండి ఉంటే ప్రవక్త గారి కన్నా కూడా విలువైన గౌరవం కలిగిన సమాధి సమాజంలో ఎక్కడైనా ఈ భూమి మీద ఉందా అని అడిగారు. మనం అర్థం చేసుకోవాలి పెద్దలారా, సోదరులారా. మరి అలాంటి వ్యక్తిని, అలాంటి మహిమ గల మనిషి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని దగ్గరకు కూడా రానియకుండా, ఒకవేళ ఆ తలుపులు తీసేసినా కూడా జనాలు ఎటువంటి పనికి ఒడిగడతారు అని చాలా జాగ్రత్తగా ఆ ప్రవక్త గారిని కాపాడుతూ ఉంటారు. మరి సౌదీ వాళ్ళు ప్రవక్త గారికి దరూదు పంపిస్తూ ఉంటారు.
ప్రవక్త గారి పేరును తలుచుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా సౌదీ వాళ్ళు ప్రవక్త గారికి సమాధి మీద దుప్పట్లు మార్చడం అనేది, పూలు వేయటం అనేది, కొబ్బరికాయలు పెట్టడం అనేది ఏదైతే మన సోదరులు సమాజంలో ఈరోజు చేస్తూ ఉంటారో అలాంటి పని వాళ్ళు చేయలేదు. ఎందుకు అంటే సమాధులను పూజించే ఆచరణ ఇస్లాంలో లేదు కాబట్టి. మరి అలాంటి అమలు ఎవరూ చేయలేనిది, ఎక్కడా చేయమని లేనిది మనం ఈరోజు మన భారతదేశంలో చూస్తుంటే అల్లాహ్ తాలా మనందరినీ రక్షించాలి. జగ జగ ఎక్కడ పడితే అక్కడ, ఎవరిని పడితే అక్కడ సమాధుల్ని ఒక గుడిలాగా కట్టేసేసి, దర్గాలాగా చేసేసి దాని నుంచి ప్రజల్ని రప్పించుకుంటూ కూడా ఇలాంటి పెద్ద పాపానికి ఒడిగడుతూ ఉంటారు. పెద్దలారా, సోదరులారా, మనం పూజించాలి అనుకుంటే చాలా చాలా పెద్ద పెద్ద సహాబాలు, పెద్ద పెద్ద వలీలు, బుజురుగులు ఈ భూమిలో మట్టయి ఉన్నారు. వాళ్ళను కూడా అల్లాహ్ తాలా ఎప్పుడు కూడా, ప్రవక్త గారు కూడా ఎప్పుడు కూడా వాళ్ళను అలా చేయాలి ఇలా చేయాలి అనేది ఎప్పుడు కూడా చెప్పలేదు. ఈరోజు మనం చూసుకుంటే ఎవరిని పడితే వాళ్ళని మట్టి చేసేసి వాళ్ళని ఒక దర్గాలాగా చేసేసి పూజిస్తూ ఉంటాము. ఈ ఇన్న షిర్కల జుల్మున్ అజీం, ఇది మనకి కరెక్ట్ అయినది కాదు. అల్లాహ్ తాలా ఎటువంటి తప్పునైనా క్షమిస్తారు, కానీ షిర్కని, బహుదైవారాధన, అల్లాహ్కి సమానత్వం చేయడాని విషయాన్ని మాత్రం అల్లాహ్ తాలా క్షమించాడు. అందుకని పెద్దలారా, సోదరులారా, ఈ సమాధుల నుంచి, ఈ సమాధుల పూజల నుంచి, దర్గాల నుంచి దూరంగా ఉండండి. ఎటువంటి సమస్య అయినా అల్లాహ్ తాలానే పరిష్కరిస్తాడు. ఎటువంటి బాధనైనా అల్లాహ్ తాలానే దూరం చేయాలి. ఎటువంటి ఇబ్బందినైనా కూడా అల్లాహ్ తాలానే దూరం చేయాలి. సుఖం కావాలన్నా దుఃఖం కావాలన్నా, మనిషికి బాధైనా సుఖమైనా అన్నీ అల్లాహ్ తాలా దగ్గర నుంచే వస్తాయి. ఇది విశ్వాసం అంటే. మనుషులని ఏమి చెయ్యలేరు. మనుషులు సమాధిలో ఉన్న వాళ్ళు ఏమి చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఎన్నైతే ఈ వింత వింత అమళ్ళు, వింత వింత రకాల ఈ దర్గాలను చూస్తూ ఉంటాము, ఇవన్నీ కూడా కరెక్ట్గా చెప్పాలి అనుకుంటే జిన్నాతుల ద్వారా జిన్నాతులు చేసే పనుల్లో చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు ఖురాన్ హదీస్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇవన్నీ కూడా అర్థమవుతాయి. లేదంటే మనము ఇలాంటి పిచ్చి యొక్క సమాజంలో మన అజ్ఞానుల్లో మనం మునిగిపోయి మనం కూడా షిర్కు చేస్తూ ఉంటాము. అల్లాహ్ తాలా మనందరినీ షిర్క్ నుంచి కాపాడే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం.